హాయ్ ఫ్రెండ్స్, మొన్నటి వరకు అయితే వేదవతి ప్రేమ నర్మద మీద చాలా ప్రేమ అయితే చూపించేదనమాట. ఇక ఎప్పుడైతే ప్రేమ డాన్స్ క్లాస్ విషయం రచ్చ జరిగిందో ఇక అప్పటి నుంచి ఇక వీళ్ళిద్దరిని అయితే దూరం పెట్టేస్తుంది అనమాట. ఇక వేదవతి ఇక శ్రీవల్లి అయితే ఇదే మంచి సమయం అనుకుని ఇక ఎలాగైనా సరే ఇంటి పెత్తనాన్ని చేతిలోకి తీసుకోవాలని చెప్పేసి అనుకుంటుంది. అందుకని చెప్పేసి ఇక ఇంట్లో నుంచి పుట్టింటికి వెళ్ళిపోతున్నా అని చెప్పేసి తట్టా బుట్ట అయితే సర్దుకుంటుంది అనమాట. ఇక బ్యాగ్ సర్దేసి నేను పుట్టింటికి వెళ్ళిపోతున్నా అని చెప్పేసి అంటదనమాట. ఇక వెంటనే రామరాజు ఏమైందమ్మా పుట్టింటికి వెళ్ళడం ఏంటి అని చెప్పేసి అడుగుతాడనమాట. ఇక అప్పటికే ఫ్యామిలీ మెంబర్స్ మొత్తం అక్కడికైతే వచ్చేస్తారనమాట. నీ నిర్ణయం తీసుకున్నందుకు నన్ను క్షమించండి, నేను ఇక్కడ ఉండలేనండి, ఈ ఇంట్లో ఉండడం నా వల్ల కావడం లేదండి, అందుకే మా పుట్టింటికి వెళ్ళిపోతారండి మావయ్య గారండి అని చెప్పేసి అంటూ ఉంటుంది అనమాట. ఏంటి ఇంట్లో ఉండడం నీ వల్ల కావడం లేదా, ఎందుకమ్మా ఏమైంది, పెద్దోడు నిన్నేమైనా అన్నాడా, మీకు ఏమైనా గొడవ అయిందా అని చెప్పేసి రామరాజు అయితే అడుగుతాడనమాట. లేదు మావయ్య గారు, మా ఆయన బంగారం, నన్ను కళ్ళల్లో పెట్టి చూసుకుంటున్నాడు అని చెప్పేసి శ్రీవల్లి అయితే చెప్తుంది. మరి ఇంట్లో నుంచి వెళ్ళిపోవడం ఏంటి అని చెప్పేసి వేదవతి అయితే అంటదనమాట. ఎందుకు ఉండాలో నాకు అర్థం కావడం లేదండి, అసలు ఏముందండి ఇంట్లో, ఏం చూసుకుని ఉండాలి, మీకు జరుగుతున్న అవమానాలు చూడటం కోసం ఉండాలా? ఆ ఎదిరింటి వాళ్ళు నడి రోడ్డుపై మీ చొక్కాని చింపేగానే నా గుండె పగిలిపోయింది, మీకు జరిగిన అవమానం సాక్షాత్తు మా నాన్నగారికి జరిగినంత బాధగా ఉందని చెప్పేసి ఏడుస్తూ ఉంటుంది అనమాట. ఇక రామరాజు అయితే నా సగం జీవితం అవమానాలుగా సరిపోయింది, ఇదంతా నాకేం కొత్త కాదు, ఈ విషయాలు నువ్వు పట్టించుకోవాల్సిన అవసరం లేదు, నువ్వు బాధపడొద్దు, లోపలికి పదమ్మా అని చెప్పేసి అంటాడనమాట. మీరు బాధపడొద్దని చెప్పినంత తేలిక కాదండి మావయ్య గారు, నేను బాధపడకుండా ఉండడం, ఈ ఉమ్మడి కుటుంబంలోకి కోడలుగా అడుగు పెట్టడం నా అదృష్టం అనుకున్నా. మీరు మీ రక్తాన్ని చెమటగా మార్చి ఇంత అందమైన కుటుంబాన్ని తీర్చిదిద్దారని తెలిసిన తర్వాత మీరు దేవుడైపోయారండి మావయ్య గారండి. మీకు మీ కుటుంబం సంతోషం గురించి బ్రతకడం తప్ప మీకోసం బ్రతకడం తెలియదు. కానీ మీ విలువ మీ త్యాగం ఇంట్లో ఎవరికి తెలియడం లేదండి, తెలుసుకోవాలని ప్రయత్నం కూడా చేయడం లేదు అని చెప్పేసి ఏడుస్తూ ఉంటుంది అనమాట. ఇంతలో చందు అయితే మళ్ళీ తెలియకుండా మాట్లాడుకో, ఈ ఇంట్లో ప్రతి ఒక్కరికి నానంటే ఎంత ప్రేమో అంతకంటే గౌరవం, ఇంట్లో వాళ్ళ దృష్టిలో నాన్న ఆకాశం అంత ఎత్తులో ఉంటాడని చెప్పేసి అంటాడనమాట. ఇక ఆ మాటతో శ్రీవల్లి అయితే ఏటట్టా అందరి దృష్టిలో ఆకాశం అంత ఎత్తులో ఉంటారా, అందుకేనా మావయ్య గారి మాటకి నిర్ణయానికి అంత విలువ ఇస్తున్నది? ఈ ఇంట్లో ఎవరి సొంత పెత్తనాలు వాళ్ళవి, అన్ని దొంగ రహస్యాలు. మావయ్య గారు వద్దన్న పనులే చేస్తున్నారు తప్ప ఆయన నిర్ణయాన్ని గౌరవిస్తున్నారా? ఎవరి స్వార్థం వారు చూసుకుంటున్నారు తప్ప మావయ్య గారికి ఎవరైనా మర్యాద ఇస్తున్నారా అని చెప్పేసి అంటదనమాట. ఇక ఆ ఒళ్ళు మండిపోయిన వేదవతి అయితే ఏయ్ అవన్నీ ఇప్పుడు ఎందుకే, నోరు మూసుకొని లోపలికి వెళ్ళు, మర్యాద ఇవ్వడం లేదంట, మర్యాద ఇవ్వడం లేదంట, నిన్న కాక మొన్న ఇంటి కోళ్ళగా వచ్చావు, అసలు నీకేం తెలుసని మాట్లాడుతున్నావు, ఇంకోసారి నీ నోటి నుంచి ఇలాంటి మాటలు విన్నానంటే అస్సలు ఊరుకోను, వెళ్ళు లోపలికి అని చెప్పేసి తిడతదనమాట. ఇక ఆ మాటతో శ్రీవల్లి అయితే నేను ఇలా అంటున్నానని నన్ను క్షమించండి అత్తయ్య గారు, మీది కూడా ఇందులో చాలా పెద్ద తప్పు ఉందండి అని చెప్పేసి అంటదనమాట. ఏంటే ఏం మాట్లాడుతున్నావు, నా తప్పు ఉండడం ఏంటి అని చెప్పేసి వేదవతి అయితే అంటది. అవును మీ తప్పు ఉందండి, అత్త మాటకి ఎదురు చెప్పడం తప్పే, కానీ మావయ్య గారి బాధను చూడలేక ఇంటి పెద్ద కోడలుగా మీ తప్పును బయట పెడుతున్నా.
ఇక ప్రేమ నర్మదా ఇద్దరిని చూయించి, ఇదిగో ఈ ఇద్దరిని మీరు నెత్తిన ఎక్కించుకున్నారు, ప్రతి చిన్న విషయానికి వీళ్ళిద్దరిని వెనకేసుకొని వచ్చారు, అది వాళ్ళకు అలుసుగా మారింది, చివరికి నడి రోడ్డుపై మావయ్య గారి చొక్కా చింపే దారుణమైన పరిస్థితి తీసుకొచ్చిందని చెప్పేసి అంటదన్నమాట. ఆ మాటతో నర్మద అయితే, అక్క జరిగిపోయిన విషయం గురించి ఎందుకు పదే పదే మాట్లాడుతున్నావు, గొడవను ఎందుకు ఇంకా పెద్ద చేస్తున్నావు అని చెప్పేసి అంటదనమాట. ఇక శ్రీవల్లి అయితే అమాయకంగా ఫేస్ పెట్టి, చూసారా చూసారా మావయ్య బాధ చూడలేకపోతున్నాను నేను అంటుంటే నాపై ఎలా నోరేసుకొని పడిపోతుందో, పెద్దోళ్ళ ముందు మాట్లాడకూడదని జ్ఞానం లేకుండా పోయింది, వీళ్ళని ముందే కంట్రోల్లో పెట్టి ఉంటే ఇలా జరిగేది కాదు, ఈవిడ గారు డ్యాన్స్ క్లాసులకి వెళ్ళేదే కాదు, మావయ్య గారి చొక్కా చినిగి ఉండేదా, మావయ్య గారికి అంత అవమానం జరగడానికి వీళ్ళకి మీరు ఇచ్చిన చనువే కదా అని చెప్పేసి అంటదనమాట. ఇప్పుడు చెప్పండి అత్తయ్య, ఇందులో మీ తప్పు ఉందో లేదో మీరే చెప్పండి, దేవత లాంటి మీ ఎదురుగా మాట్లాడినందుకు నన్ను క్షమించండి, మావయ్య గారి చొక్కా చింపేసి చేసిన అవమానం గురించి బోలెడంత బాధ, ఏం చేయమంటారో చెప్పండి అని చెప్పేసి అంటదనమాట. ఇక తర్వాత ధీర సాగర దగ్గరికి వెళ్ళి, ఆయన ఏం కొడుకులయ్యా మీరు, మీ నాన్న అంటే బోలెడంత ప్రేమ అని అంటారు, కానీ మీ భార్యల వల్ల ఆయన అంతా అవమానపడుతుంటే మీరేం చేస్తున్నారు, మీ భార్యని మీరు కంట్రోల్లో పెట్టి ఉంటే ఈరోజు మావయ్య గారికి చొక్కా చిరిగే పరిస్థితి వచ్చేదా అని చెప్పేసి అంటదనమాట. ఇక ప్రేమ అయితే, అక్క నువ్వు ఏదైనా అనాలనుకుంటే నన్ను, ఇది నాకు మావయ్య గారికి సంబంధించిన విషయం, కానీ నీకు సంబంధం లేని విషయం గురించి ఎందుకు ఇంత పెద్ద విషయం చేస్తున్నావు, అందరిని ఎందుకు మాట్లాడుతున్నావు అని చెప్పేసి అంటదనమాట. ఇక శ్రీవల్లి అయితే, అమ్మ మహాతల్లి మీకు నమస్కారం, దేవుళ్ళు అంటే మావయ్య గారి చొక్కా చింపి అవమానించిన గొప్పలు మీరు, మీతో మాట్లాడేంత గొప్పదాన్ని కాదమ్మా నేను అని చెప్పేసి ఇక రామరాజు దగ్గరికి వెళ్ళి మళ్ళీ ఏడుస్తూ ఉంటదన్నమాట. మావయ్య గారండి, మీ చొక్కా చింపేసి మిమ్మల్ని అంతగా అవమానించినందుకు మీరు లోపల ఎంత కుమిలిపోతున్నారో నాకు తెలుసు మావయ్య గారండి, ఆ బాధను చూస్తూ నేను ఇక్కడ ఉండలేను, అందుకే మా ఇంటికి వెళ్ళిపోతున్నాను, దయచేసి అర్థం చేసుకోండి, తప్పైతే క్షమించండి అని చెప్పేసి ఇక బ్యాగ్ తీసుకొని వెళ్ళిపోతుంది అనమాట శ్రీవల్లి. ఆగమ్మ ఆగు అని చెప్పేసి ఇక చందు రామరాజు వేదవతి వాళ్ళు అయితే అరుస్తూ ఉంటారు. అయినా పట్టించుకోకుండా గేటు దాకా వెళ్ళి శ్రీవల్లి అయితే అక్కడ ఆగిపోయి మళ్ళీ వెనక్కి తిరిగి వస్తుంది అనమాట. ఇక రామరాజు దగ్గరికి అయితే వచ్చి, మీరు చెప్పారు కాబట్టే వెనక్కి వచ్చాను మావయ్య గారు, మీరు మీ సొంత ఇంట్లో అనాథగా అయిపోయారు, ఇప్పుడు నేను కూడా వెళ్ళిపోతే మిమ్మల్ని ఎవరు చూసుకుంటారండి, అందుకే వచ్చేసాను, మీరు బాధపడుతుంటే చూసి తట్టుకోవడం కష్టమైనా సరే మిమ్మల్ని చూసుకోవడం కోసమైనా ఇక్కడే ఉంటాను మావయ్య గారు, ఇక్కడే ఉంటాను అని చెప్పేసి అంటదనమాట. ఇక ఆ మాటతో రామరాజు అయితే, నీ మాటలు విన్న తర్వాత జరిగినవన్నీ చూసిన తర్వాత ఎవరేంటో నాకు అర్థమైంది, ఎవరి దృష్టిలో నేనేంటో తెలిసొచ్చింది, అందుకే ఈ ఇంటికి సంబంధించిన ముఖ్యమైన నిర్ణయం తీసుకోవాలని నాకు జ్ఞానోదయం అయింది. నా నిర్ణయం ఏంటనేది రేపు ఉదయం అందరికీ చెప్తాను, లోపలికి పదమ్మా అని చెప్పేసి వెళ్ళిపోతాడనమాట రామరాజు. ఇక శ్రీవల్లి అయితే అమ్మయ్య గొర్రెగాడు పడ్డాడు ఉచ్చులో అని చెప్పేసి అనుకుంటుంది. ఇక వాళ్ళ అమ్మ ప్లాన్ అద్భుతంగా వర్కౌట్ అయిందని చెప్పేసి రేపు మామయ్య గారు చెప్పే నిర్ణయం ఏంటో నేను ఊహించింది, రేపటి నుంచి ఈ ఇంట్లో నా నిర్ణయానికి తిరిగే ఉండదని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది అనమాట.
ఇక చందు అయితే వచ్చి పదవల్లి అని చెప్పేసి లోపలికైతే తీసుకొని వెళ్తాడు. ఇక రేపటి ఎపిసోడ్లో రామరాజు అయితే ఇంటి పెత్తనం మొత్తం ఇక శ్రీవల్లికి అయితే అప్పచెప్పేస్తాడనమాట. ఇది ఫ్రెండ్స్ మరి వాళ్ళ వీడియో. నెక్స్ట్ ఎపిసోడ్స్ మిస్ అవ్వకుండా మన ఛానల్లో చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you friends, love you all.